అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వి- వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక మారి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను. మరొకసారి మరో నమస్తే.
సార్, మీ మీద ఒక కేసు నమోదని తెలిసింది సార్, దాని మీద ఏమంటారు?
ఇప్పుడు ఏదో కేసు నమోదు
ఇప్పుడు ఏదో కేసు నమోదు చేశారని
ఇప్పుడు కావచ్చు, ముందు కావచ్చు,
ఎవరి మీద
Arava Sridhar గారి మీద ఒక కేసు నమోదు.
ఆయనకి తెలియకుండా
ఇప్పుడు ఇప్పుడు కావచ్చు, ఇంకా ముందు కావచ్చు, లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు, రోజులు కావచ్చు, ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి నేనున్నాను, నేను ఎదుర్కొంటా. వాళ్ళు వంద కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పెన్ టు పెన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టుకు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు, చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను.
సార్, నియోజకవర్గ ప్రజలకు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు ఏం చెప్తారు మీ మీద మొత్తానికి? వాళ్ళ
నియోజకవర్గ ప్రజలకి
జనసేన కార్యకర్తలు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏం చెప్తారు ఈ వివాదం పైన? ఈ వివాదం పైన చాలా రకరకాలుగా
ఈ వివాదంపై నియోజకవర్గ ప్రజలకు
ఓకే ఓకే కమిటీ కమిటీ
రకరకాలుగా ఉన్నారు, రకరకాల
ఏమంటారు?
the ఒక నిమిషం ఒక నిమిషం.
అభిప్రాయాలతో ఉన్నారు వాళ్ళు, అపోహలతో ఉన్నారు.
నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం. దయచేసి ఎవరు కూడా పార్టీలకి రుద్దొద్దు. ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి స- సబ్మిట్ చేశాను. సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదేవిధంగా పార్టీకి కూడా నాకు ఒక చెప్తారో ఆ చెప్పిన విధ తర్వాతే నేను ముందుకెళ్తాను.
మళ్ళీ మళ్ళీ ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు వస్తారు?
ఓకే.
మళ్ళీ రెగ్యులర్ ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు రాగలుగుతారు మీరు?
సరే, ఇది ప్రజాబాహుళ్యం కాదా?
కమిటీ ఒక నిమిషం ఒక నిమిషం
ఇది ప్రజాబాహుళ్యం కాదా?
నాకు చెప్పనివ్వండి సార్,
ప్రజాబాహుళ్యం ఎప్పుడైతే
ఇంత ఓపెన్గా ఇంత ట్రాన్స్పరెంట్గా బయట ఉంటే ఏందండి ఇది?
చెప్పనివ్వండి సార్, ఒకటి నేను తప్పు
ఒక నిమిషం
మీరు అట్ట
మాట్లాడట్లేదు.
ఒక్క నిమిషం నాగేంద్ర గారు,
Why
ఒక నిమిషం ఆగండి.
నాగేంద్ర గారు మాట్లాడుతున్నారు సార్, మాట్లాడుతున్నారు
controversy sir? ఎందుకు
ఒక నిమిషం ఒక నిమిషం
ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు వస్తారు?
సార్?
సరే, ఆయన అడుగుతున్నారు కదా.
కాటంరెడ్డి గారు ఎందుకు కాటంరెడ్డి గారు ఎందుకు కాంట్రవర్సీ చేస్తున్నారు మీరు?
ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
మీరు ఎంత కాంట్రవర్సీ చేస్తున్నారు?
ప్రజా
మేము అడిగిన తప్పు కాదు.
ఒక్క నిమిషం నాగేంద్ర గారు
ఒక నిమిషం, నేను నేను మాట్లాడతాను వద్దా?
ఆయన కాదు సార్, ఆయన మళ్ళీ
మాట్లాడండి.
నేను మాట్లాడతాను, నా మాట నువ్వు.
రెగ్యులర్ ఎప్పుడు వస్తున్నారు అంటున్నా ఆయన.
చెప్పండి చెప్పండి ఎమ్మెల్యే గారు చెప్పండి.
ఎప్పుడైతే కమిటీ నుంచి పార్టీ నుంచి ఆదేశాలు వస్తాయో మరి అప్పుడే నేను ప్రజల్లోకి వస్తాను.
సార్, మీ అసెంబ్లీ వీడియో నిజమా కాదా? అసెంబ్లీ వీడియో మీరు మాట్లాడేది నిజమా కాదా?
అసెంబ్లీ నుంచి వీడియో కాల్ చేయడం నిజమా కాదా?
అసెంబ్లీ వీడియో నిజమా కాదని మీరు చూశారు. దానికి కూడా నేను కమిటీకి ఒక క్లారిటీ ఇచ్చాను, ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేశాను. కమిటీ ఏదైతే డెసిషన్ తీసుకున్న తర్వాతే మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్స్తో కూడా మళ్ళీ సబ్మిట్ చేస్తాను.
యూపీఎస్సీ అని దగ్గరైన విషయం నిజమేనా?
నమస్తే.
యూపీఎస్సీ అనేది దగ్గరైన విషయం నిజమేనా?
రా రా.
నిజమా కాదా?